చాలా మంది మిమ్మల్ని ఎన్ఆర్ఐలు అంటారు నేను మటుకు ఎంఆర్ఐ అంట అంటే మోస్ట్ రిలయబుల్ ఇండియన్ సముద్రం దాటి వెళ్లినా ఎప్పుడు మీ మనసు ఆంధ్ర వైపే ఉంటుంది సొంత మాతృభూమి మీరు మాతృభూమిపైనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న ప్రతి సిటీ తెలుగు వాళ్ళందరూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మీరు మా కుటుంబానికి అండగా నిలబడ్డారు మీ అందరికి అది ఒక చిన్న కార్యక్రమం అనిపించవచ్చు నాకు గానీ మా కుటుంబానికి అది కొండంత బలమైంది నేను ఎంత చెప్పినా ఇప్పుడు కూడా బాగా గుర్తు బ్రహ్మ్యాన్ అని అడిగింది గౌరవంగా బతికే వాళ్ళం చూడు పరిస్థితి వచ్చింది ఈ రాజకీయాలు మనకు అవసరమా అని కానీ ఎప్పుడైతే మీరు అందరూ వచ్చి మాకు అండగా నిలబడ్డారు హైదరాబాద్ లో మీరు అందరూ చూసుంటారు గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ నలభై ఐదు వేల మంది వచ్చి ఆ రోజు మనకు అండగా నిలబడ్డారే ఆ రోజే నేను చెప్పాను దిస్ ఈ దీని వల్లే ప్రజలకి మనం సేవ చేయాలి ప్రజల దగ్గర మెప్పు పొందాలని చెప్పారు ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సొంత రాష్ట్రాన్ని కాపాడేదానికి ఏదో తెలుగుదేశం పార్టీ ఎన్నికలో జనసేన ఎన్నికలో లేదా భారతీయ జనతా పార్టీ ఎన్నికల లాగా మీరు చూడాలి మీ సొంత ఎన్నికల్లాగా చూస్తారు అంటే మీరే ఒక ఎమ్మెల్యే ఎంపీగా నిలబడితే ఎంత కష్టపడతారు ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కష్టపడతారు ఈలో చాలా మంది రవి గారు ఆనాడు పిలిపిస్తే పెద్ద ఎత్తున ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది నాలుగు వేల ఐదు వేల మందికి ఫోన్ కాల్స్ చేశారు కొంతమంది పనులను ఆపేసుకుని తిరిగి మీ నియోజకవర్గం అంటే జన్మించిన నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఎమ్మెల్యే ఎవరో పట్టించుకోలేదు ఎంపీ ఎవరో మీరు పట్టించుకోలేదు ఊట మీకు గెలిపించాలని ఆహర్ కష్టపడ్డారే దాని ఫలితమే తొంభై నాలుగు శాతం సీట్లు ఈ రోజు కూటమి ప్రభుత్వం గెలిచింది తెలుస్తోంది నాకు తెలుసు డేటా చూసినప్పుడు గెలుస్తోంది తెలుసు కానీ ఇలాంటి వే వస్తుందని ఏనాడు మేము ఊహించలేదు దాని వెనకాల ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తికి కష్టం ఉందని ఈ సభాముఖం అందరికీ తెలియజేస్తాను మీరు మాకు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు యాభై మంది శాసన సభ్యులు ఫస్ట్ టైం వేస్తారు దాంట్లో నేను కూడా ఫస్ట్ టైం ఇరవై ఐదు మంత్రుల్లో పదిహేడు మంది మంత్రులు ఫస్ట్ టైం అంటే ఒక కసితో ఒక పట్టుదలతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏ మ్యాజిక్ అయితే చంద్రబాబు నాయుడు గారు చేసి తెలుగు వాళ్ళు మొత్తం తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి తీసుకొచ్చారే అదే మ్యాజిక్ మళ్ళీ చేయాలని కష్టంతో అహర్నిశలు మేమందరం పనిచేస్తున్నాం